హల్లెలూయా, దేవునికి స్తోత్రం. బాగున్నారా? రండి ప్రార్థించుకొని దేవుని వర్తమానంను ధ్యానించుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, పరిశుద్ధుడా, నీ బంగారు పాదములకు వందనాలు తండ్రి. ఇదిగో నాయనా తండ్రి ప్రభువా, prarthana tv ద్వారా నాయనా నీ ప్రజలను కలుసుకొనుటకు నువ్వు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు ప్రభువా. తండ్రి, నీ వాక్యమును మేము ధ్యానించబోతుండగా మీరు మాట్లాడి మీరు మహిమ పొందండి. ఈ పనికిరాని పాత్రను మహిమ పాత్రగా మార్చుకొని మీరు మాట్లాడి మీరు మహిమ పొందుమని యేసుక్రీస్తు పరిశుద్ధనామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. రండి, నేడు దేవుడు మనతో మాట్లాడబోతున్నటువంటి మాటను ధ్యానించుకుందాం. ఆదికాండము 3వ అధ్యాయము 9వ వచనం చదువుకుందాం. Genesis chapter 3 verse 9. దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నీవు ఎక్కడ ఉన్నావనెను. అందుకతడు, నేను తోటలో నీ స్వరం వినినప్పుడు దిగంబరిగా నుంటిని గనుక భయపడి దాక్కొంటిని అనెను. దేవుడు ఆదామును పిలిచి నువ్వు ఎక్కడ ఉన్నావు అంటున్నాడు. ఈరోజు దేవుడు నీతో నాతో మనందరితో మాట్లాడుతున్నాడు. నీవెక్కడున్నావు? ఏంటండి, మనం ఎక్కడున్నామో దేవుడికి తెలియదా? దేవుడు ఓమ్నిసియంట్, ఓమ్నిపోటెంట్ గాడ్ కదా, సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు కదా. మరి దేవుడు ఎందుకు అడుగుతున్నాడు అంటే, ఈరోజు ఉండవలసిన చోటున నీవు ఉన్నావా, ఉండకూడని చోటున నీవు ఉన్నావా అని ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. దేవుడు సర్వజ్ఞాని. మన నడక, మన పడక, మనం కూర్చుండుట, మనం లేచి ఉండుట కూడా దేవుడికి తెలుసు. మరి కీర్తనల గ్రంథము 139వ అధ్యాయము మొదటి 2 వచనములు చదువుకుందాం. 139వ అధ్యాయము 2, 3 చదువుకుందాం. నేను కూర్చుండుటను నేను లేచుటను నీకు తెలియను, నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనసును గ్రహించి ఉన్నావు. నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు, నా చర్యలన్నిటినీ నువ్వు బాగుగా తెలుసుకొని ఉన్నావు. ప్రభువుకు మన హృదయంలో తలంపు పుట్టక మునిపే దేవుడికి మనము ఏం చేస్తామో తెలిసిపోతుందండి. దేవుని యొక్క దృష్టి ఈ లోకం మీద సంచరిస్తూ ఉంటుంది. మరి ఆదాం ఎక్కడున్నాడో దేవుడికి తెలియదంటారా? ఆయన ఏం చేస్తున్నాడో, ఏం ఆలోచిస్తున్నాడో దేవుడికి తెలియదంటారా? కానీ ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, ఆదామా నువ్వు ఎక్కడున్నావు? ఈరోజు అక్కడ మన పేరు పెట్టుకుంటే, నా పేరు పెట్టుకుంటే రిచర్డ్ వేర్ are you, నీ పేరు పెట్టుకుంటే సురేష్ ఎక్కడున్నావు, వంశీ నువ్వు ఎక్కడున్నావు? ఈరోజు దేవుడు నిన్ను అడుగుతున్నాడు. ఆయనకు మనము ఉండవలసిన చోటున ఉన్నామా లేదా తెలియక మనల్ని అడగడం లేదు, కానీ ఉండవలసిన చోటును ఉన్నావా లేదా అని నీకు జ్ఞాపకం చేయడానికి దేవుడు ఈరోజు ఈ ప్రశ్నను నిన్ను అడుగుతున్నాడు. నా ప్రియమైన సహోదరుడా, మనము ఉండవలసిన చోటు ఉండడం లేదు.
ఆదివారం అయితే చర్చిలో ఉండాల్సినటువంటి నువ్వు ఎక్కడ ఉంటున్నావు? శుక్రవారం అయితే ఉపవాస ప్రార్థనలో ఉండాల్సినటువంటి నీవు ఎక్కడుంటున్నావు? గాస్పల్ మీటింగ్స్ జరుగుతూ ఎంతో ప్రయాసపడి సేవకులు భారంతో వ్యయం ఖర్చు పెట్టి గొప్ప గొప్ప మీటింగ్స్ చేస్తూ దేవుని యొక్క సువార్తను సర్వసృష్టికి ప్రకటించాలి అని ఆశపడుతూ సువార్తను ప్రకటిస్తూ ఉంటే ఈరోజు సువార్త సభలో ఉన్నావా, సినిమా థియేటర్లో నీవు ఉన్నావా? నా ప్రియమైన దేవుని బిడ్డ, దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు. ఎక్కడెక్కడ తిరగకూడదని వాక్యం సెలవిస్తుందో, అపహాస్యులు కూర్చుండ చోట నువ్వు కూర్చోవద్దు అని దేవుడి వాక్యం సెలవిస్తూ ఉంటే ఈరోజు అపహాస్యులతో కూర్చుంటున్నావా? దివారాత్రములు దేవుని వర్తమానమును, దేవుని వాక్యమును ధ్యానించమని వాక్యము సెలవిస్తూ ఉంటే ఈరోజు దివారాత్రములు వెబ్ సిరీస్లో పడి మునిగిపోతున్నావా? వాక్యము చదవడానికి సమయము లేక ఇన్స్టా రీల్స్లో పడి నీ దినమంతటిని వ్యర్థపరుచుకుంటున్నావా? అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు, నీవు ఎక్కడున్నావు? హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 13వ వచనంలో, మరియు ఆయన దృష్టికి కనపడని స్పష్టము ఏదీయూ లేదు, మనం ఎవనికి లెక్క అప్పచెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది. మరి నువ్వు ఎవరికి లెక్క అప్పచెప్పాలో, నువ్వు ఏం చేస్తున్నావో దేవుడి దగ్గర దాచిపెడదాం అనుకుంటున్నావేమో. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నావంట. మరి ఇన్స్టాలో ఏం reels చూస్తూ ఉన్నావు? వ్యర్థమైన వాటిని చూడకూడదని తెలిసి వ్యర్థమైన వాటిని చూస్తున్నావా? ఈరోజు దేవుడు అంటున్నాడు, సమస్తమును మరుగులేక తేటగా నాకు కనపడుచు. నీ నడక, నీ పడక, నువ్వు కూర్చుండుట, నువ్వు లేచుట నీ తండ్రి అయిన దేవునికి తెలుసు. ఈరోజు నన్ను ఎవరు చూడడం లేదులే, నన్ను ఎవరు పట్టించుకోవడం లేదులే, నేను ఒంటరిగా ఉన్నాను, నాలుగు గోడల మధ్య ఉన్నాను, తలుపు వేసుకొని ఉన్నాను, నన్ను ఎవరు చూడడం లేదు అనుకొని పిల్లి కళ్ళు మూసుకొని పాలు త్రాగినట్టుగా పాపము తాగుతూ జుర్రుకుంటున్నావేమో నా ప్రియ యవ్వనుడా, యవ్వనస్తురాలా. దేవుడు ఈరోజు నిన్ను హెచ్చరిస్తున్నాడు, నువ్వు ఎక్కడున్నావు అని. దేవుడి కళ్ళకు మరుగైనది ఏదీయూ లేదు. యోబు గ్రంథము 34:21లో ఈ విధంగా రాయబడి ఉంటుంది. Book of Job chapter 34 verse 21లో, ఆయన దృష్టి నరుల మార్గముల మీద నుంచబడి ఉన్నది, ఆయన వారి నడకలన్నీ కనిపెట్టుచున్నాడు. ఆయన యొక్క దృష్టి ఏంటంటే 24/7 సీసీ కెమెరాలన్నా మనల్ని చూడొచ్చు, చూడకపోవచ్చు, అవి నిఘా పెట్టచ్చు, పెట్టకపోవచ్చు. మరి పోలీసులు, మరి మన ఇతర సాంకేతిక నిపుణులు కనిపెట్టినటువంటి ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత viral అవుతున్నటువంటి videos అవుట్ బ్రేక్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, కానీ ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన దృష్టి నరుల మార్గములన్నిటి మీద నుంచబడి ఉన్నది, ఆయన వారి నడకలన్నీ కనిపెట్టుచున్నాడు. జాగ్రత్త సుమి, దేవుడు నీ నడకను కనిపెట్టుచున్నాడు, దేవుడు నీ పడకను కనిపెట్టుచున్నాడు. వివాహం అన్ని విషయములో ఘనమైనది, నువ్వు పాన్పు నిష్కలంకమైనది ఉండవాలని దేవుని వాక్యము సెలవిస్తాం. ఈరోజు నీ నడత, నీ పడక, నీవు కూర్చుండుట లేచుట దేవుడు గమనిస్తున్నాడని మరిచిపోయి తిరుగుతున్నావేమో. ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నా యవ్వన సహోదరుడా, సహోదరి, దేవుడి కంటికి మరుగైనది ఏదీ లేదు. ఆయన యొక్క దృష్టి నరుల మార్గముల మీద నుంచబడి ఉన్నది, ఆయన వారి నడకలన్నీ కనిపెట్టుచున్నాడు. సామెతలు 15:3 రాయబడి ఉంటుంది, యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద నుండును, చెడ్డవారిని మంచివారిని అవి చూచుచూ ఉన్నాయి. యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద ఉన్నాయి. నువ్వు వెళ్ళే కొన్ని చోట్ల సీసీ కెమెరాలు ఉండకపోవచ్చు. మరుగుగా చీకటిలో నువ్వు పనిగానిస్తున్నావేమో. ఎవరు నన్ను చూడడం లేదులే, నా తల్లికి తెలియదులే, నా తండ్రికి తెలియదులే, నా అన్నకు తెలియదులే, మా సార్కి తెలియదులే, నా వైఫ్కి తెలియదులే అనుకుంటున్నావేమో. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ నడక, నీ పడక, నీ చర్యలన్నిటినీ నేను చూస్తూ ఉన్నాను. యెహోవా కన్నులకు మరుగైనది ఏదీ లేదు. అందుకే ఈరోజు దేవుడు అంటున్నాడు, నీవు ఎక్కడ ఉన్నావు? Where are you? మరి ఆదాము ఉండవలసిన చోటు లేడు. సేద్యపరచమని దేవుడు తోట మధ్యలో ఆదాము నుంచితే ఆదాము చెట్లు వెనకల దాంకున్నాడు. ఎందుకంటే తినవద్దన్న పండును తిని, చూడవద్దన్నది దేవుడు చూస్తున్నావేమో. ఈరోజు ఆదాముకు పట్టినటువంటి గతి నీకు పడుతుందని ఈరోజు దేవుడు హెచ్చరిస్తున్నాడు. యుగ యుగములు ఆయనతో ఉండేటువంటి ధన్యత పోగొట్టుకుంటావు నా ప్రియ సహోదరుడా, సహోదరి. ఆదాము ఎలాగైతే తినవద్దన్న పండు తిని చావును, శాపమును ఈ లోకంలోనికి తీసుకొని వచ్చాడో, ఈరోజు దేవుడు చూడొద్దు, దేవుడు ఉండొద్దు అన్న చోట నువ్వు ఉండి చూడొద్దు అన్న వాటిని చూస్తూ పాపము చేస్తూ ఉంటే దేవుడు అంటున్నాడు, నిత్య రాజ్యములో నాతో కూడా యుగ యుగములు వసించేటువంటి ఆ యొక్క శ్రేష్టమైనటువంటి ధన్యతను నీవు కోల్పోతావు. బైబిల్లో ఒక గొప్ప వ్యక్తిని మనం చూస్తాం. దేవుడు ఎంతో ప్రేమించినటువంటి వ్యక్తి. దేవుడు ఆయనను హత్తుకున్నాడు, నా హృదయానుసారుడు అన్నాడు. ఆయన కూడా దేవుణ్ణి ఎంతో ప్రేమించాడు. కానీ ఉండవలసిన సమయంలో ఉండవలసిన చోటు లేక దేవుడి ఉగ్రతకు చోటిచ్చాడు. సమూయేలు 2వ గ్రంథము 11వ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. సమూయేలు 2వ గ్రంథము 11వ అధ్యాయము మొదటి వచనము. వసంతకాలమున రాజులు యుద్ధమునకు బయలుదేరు సమయమున దావీదు యోవాబును అతని వారిని ఇజ్రాయేలీలందరినీ పంపగా వారు అమోనీయులను సంహరించి రబ్బా పట్టణమును ముట్టడి వేసిరి. అయితే దావీదు యెరూషలేమునందు నిలిచెను. వసంతకాలమున రాజులు యుద్ధమునకు బయలుదేరగా రాజుకు యుద్ధానికి పోకుండా వసంతకాలంలో రాజులు యుద్ధానికి పోవాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటే ఆయన యుద్ధానికి పోకుండా రాజయ్యుండి యోవాబును అతని వారిని పంపించి యెరూషలేములో నిలిచాడంట. మరి ఉండవలసి ఉన్న చోటు ఏది? దేవుడు రణరంగం, యుద్ధరంగములో నీవు ఉండాలయ్యా వసంతకాలములో నా ప్రియమైన కుమారుడా దావీదు అంటే ఆయన చేసినటువంటి పని ఏంటండి? యెరూషలేమునందు నిలిచినాడు. దాని పర్యవసానము 2వ వచనం చదువుకుందాం. ఒకానొక దినమున ప్రొద్దు కృంగువేళ దావీదు పడక మీద నుండి లేచి రాజనగరి మిద్దె మీద నడుచుచు పైనుండి చూచుచుండగా స్నానము చేయు ఒక స్త్రీ కనపడెను. ఉండాల్సిన చోటు దావీదు ఎప్పుడైతే ఉండకూడని చోట నిలిచాడో అతని కన్నులు పాపమున వైపుకు సాతాను మళ్లించింది. సేద్యపరచకుండా ఎప్పుడైతే ఆదికాండంలో హవ్వ ఆదాముతో ఉండకుండా సహకారిగా సాటి అయిన సహాయముగా ఉంచినప్పుడు ఆదాముతో ఉండకుండా తను ఇంటిలో నిలిచిందో, ఆ తోటలో నిలిచిందో అపవాది చేతికి ఆమె చిక్కింది. ఈరోజు దేవుడు ఉండమన్న చోట నీవు ఉండకపోతే, దేవుడు చెప్పిన మాటని నువ్వు వినకపోతే దావీదు వలె నీవు కూడా పాపానికి లోనవుతావు. మరి వసంతకాలమున రాజులు యుద్ధానికి బయలుదేరి వెళ్ళుచుండగా దావీదు యెరూషలేం పట్టణంలో నిలిచినందుకు ఏం జరిగింది అతని జీవితంలో? పాపం. ఉండాల్సిన చోట కాక వేరే చోట ఉన్న దావీదుకు దేవుడు శిక్ష విధించినాడు. ఉరియాను చంపాల్సినటువంటి అవసరం వచ్చింది దావీదుకి. ఉండాల్సిన చోట ఉండకపోవడం వలన ఒక పాపము, ఒక హత్య, తన బిడ్డను కోల్పోవడము, విపరీతమైనటువంటి వేదన గుండా, శిక్ష గుండా, బాధ గుండా దావీదు జీవితము వెళ్ళవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. నా ప్రియమైన దేవుని సంగమా, కాలేజీకి వెళ్ళాల్సినటువంటి సమయంలో నువ్వు ఎక్కడ ఉన్నావు? కాలేజీలో క్లాసులు జరుగుతూ ఉంటే నువ్వు ఎక్కడ కూర్చుంటున్నావు? ఆఫీస్లో ఉండాల్సిన నీవు ఆఫీస్లో ఉండకుండా ఏ గ్యాంబ్లింగ్ ఆడుతున్నావు?
బెట్టింగ్స్ వేస్తున్నావా? కాలేజీలో ఉండవలసినటువంటి నీవు కాలేజీలో ఉండకుండా సినిమా థియేటర్లలో నువ్వు ఉన్నావా? పని చేయాల్సినటువంటి సమయంలో పని చేయక ఈ సోషల్ మీడియా మాయలో పడి నీ సమయాన్ని వ్యర్థపరుచుకుంటున్నావా? జాగ్రత్త సుమి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఉండవలసిన చోట నీవు ఉండకపోతే ఆదాము జీవితంలో దేవుని యొక్క ఉగ్రత, దావీదు జీవితంలో దేవుని యొక్క ఉగ్రతను వారు రుచి చూశారు. సమూయేలు 2వ గ్రంథము 12వ అధ్యాయము 10వ వచనం చదువుకుందాం. సమూయేలు 2వ గ్రంథము 12వ అధ్యాయము 10వ వచనము. నీవు నన్ను లక్ష్యము చేయక హితీయుడగు ఉరియా భార్యను నీకు భార్య అగునట్లు తీసుకొనినందున నీ ఇంటి వారికి సదాకాలము యుద్ధము కలుగును. 11వ వచనము, నా మాట ఆలకించుము, యెహోవానగు నేను సెలవిచ్చినదేమనగా నీ ఇంటి వారి మూలమున నేను నీకు అపాయం పుట్టింతును, నువ్వు చూచుచుండగా నేను నీ భార్యలను తీసి నీ చరవానికి అప్పగించెదను. పగటి యందు వాడు వారితో శయనించును. నీవు ఈ కార్యము రహస్యముగా చేసితివి గాని ఇశ్రాయేలీయులందరూ చూచుచుండగా పగటి యందే నేను చెప్పిన దానిని చేయుతును నేను. ఎంత ఘోరమైనటువంటి శిక్షకు దావీదు గురైనాడండి. 14వ వచనంలో చూస్తే ఆ కుమారుడు చనిపోయినట్లుగా మనం చూస్తాం. నువ్వు ఇవన్నీ రహస్యంగా చీకట్లో చేసావు, కానీ దేవుడి యొక్క శిక్ష ఎలా ఉంటుందంట? పగటి యందు వాడు వారితో శయనించును. నీవు ఈ కార్యం రహస్యంగా చేసేటివి కానీ ఇజ్రాయేలీయులందరూ చూచుచుండగా పగటి యందే నేను చెప్పిన దానిని చేయింతును. దేవుడు అంటున్నాడు, పగటి యందే నువ్వు రహస్యంగా చేసావేమో ఈ పాపము. దేవుడు అంటున్నాడు, నేను పగటి యందే నీ చరవానికి నీ భార్యలను అప్పగిస్తాను. ఎంత ఘోరమైనటువంటి శిక్ష, ఎంత ఘోరమైనటువంటి బాధ దావీదు అనుభవించాడు. Because of దేవుని మాటకు విధేయత చూపకపోవడమే. వసంతకాలమున రాజులు యుద్ధములో ఉండాలంటే యెరూషలేములో ఏం పనయ్యా నీకు? రాజువా నువ్వు? రానివా? రాణులు అంతఃపురంలో ఉంటారు, రాజులు యుద్ధంలో ఉంటారు. సాతాను ఈరోజు నిన్ను మోసపరుస్తున్నాడేమో. కాలేజీకి ఏం వెళ్ళావులే, ఆఫీస్కి ఏం వెళ్ళావులే, ఈరోజు వ్యర్థమైన వాటిని చూద్దాం, వ్యర్థమైన వాటిని చేద్దాం, ఈ ఒక్కరోజు బంక్ కొడదాం, ఈరోజు ఫుల్లుగా పార్టీ చేసుకొని తాగి త్రూలుదాం, మనల్ని ఎవరు చూస్తారు, మనల్ని ఎవరు అడుగుతున్నారు అని ఈరోజు నువ్వు విర్రవీగుచున్నావేమో నా ప్రియ సహోదరుడా. దేవుడు మాట్లాడుచున్నాడు, దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. నీ నడక, నీ పడక, నువ్వు కూర్చుండుట, నువ్వు లేచుట ఆయన కంటికి మరుగై ఉండలేదు. హల్లెలూయా. ఆయన కంటికి ఏదియూ మరుగై ఉండలేదు. ఉండాల్సిన చోటు ఉండకపోతే మన జీవితంలో చూడకూడనటువంటి ఘోరమైనటువంటి దేవుని ఉగ్రతను మన జీవితంలో మనం చూస్తాం.
ఇక్కడ తన కుమారుణ్ణి పోగొట్టుకున్నాడు. తన కుటుంబముతో అంతం వరకు యుద్ధాన్ని కొనసాగించాడు. కుమారుడైన అబ్షాలోమే తండ్రిని చంపడానికి ప్రయత్నించాడు. తను చనిపోయే వరకు కుమారులు పాపము చేస్తూ కూతురులతో, తన కుమార్తె తామారుతో పాపం, మనశ్శాంతి లేనటువంటి జీవితాన్ని దావీదు గడపడానికి కారణం ఉండాల్సిన చోటు ఉండవలసిన సమయమున ఉండకపోవడమే. My dear people of God, God is speaking with you through his servant. Obey his words. ఆయన చెప్పిన మాటను మనం పాటించినప్పుడు, నడుచుకున్నప్పుడు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. I will bless you and make you a huge nation. నేను మిమ్మల్ని ఆశీర్వదించి మిమ్మల్ని విస్తరింపజేసి మేము గొప్పవారిగా చేస్తాను. యోనా వెళ్ళాల్సిన చోటికి వెళ్లకుండా తర్షీషుకు పారిపోయినప్పుడు, God's plan was Nineveh, but Jonah's plan was Tarshish. తర్షీషుకు ఎప్పుడైతే పారిపోయాడో ఎత్తి సముద్ర గర్భంలో త్రోయబడ్డాడు. ఉండాల్సిన చోటున యోనా ఉండకపోవడం కారణము, ఉండాల్సిన చోటున యోనా ఉండకపోయినప్పుడు యోనా జీవితంలో జరిగినది గొప్ప ఉపద్రవం. యోనా గ్రంథము 1వ అధ్యాయం 9వ వచనంలో రాయబడి ఉంటుంది, నేను హెబ్రీయుడను, సముద్రమునకు భూమినకు సృష్టికర్త ఆకాశమందుండు దేవుడై ఉన్న యెహోవా యందు నేను భయభక్తులు గలవాడునై ఉన్నాను. తాను యెహోవా సన్నిధిలో నుండి పారిపోచున్నట్టు అతడు ఆ మనుషులకు తెలియజేసి ఉండెను కనుక వారు ఆ సంగతి తెలుసుకొని మరింత భయపడి నీవు చేసిన పని ఏమని అడిగిరి. నేను హెబ్రీయుడను, ఆకాశమునకు భూమికిని సముద్రమునకు దేవుడైన దేవుని కుమారుడను అని చెప్పిన తర్వాత వారు అన్యజనులు యెహోవా సన్నిధిలో నుండి నిలవకుండా పారిపోతున్నానని చెప్పినప్పుడు వారు ఇంకా ఎక్కువ భయపడినారంట. అన్యులు భయపడుతున్నారు. అరే, మీ దేవుడి మాటకు నువ్వు లోపడకుండా ఎందుకు పారిపోతున్నావు? నీ వల్లే ఈ ఉపద్రవం వచ్చింది. లేచి ఓ సోమరిపోతూ లేచి నీ దేవుడికి ప్రార్థన చేయని అన్యులతో చెప్పించుకునే స్థితికి యోనా ఎందుకు పడిపోయాడంటే ఉండాల్సిన చోటు ఉండనప్పుడు. Even though he was a prophet, ఆయన ఒక ప్రవక్త అయినప్పటికీ, దేవుని వర్తమానమును మోసుకొని వచ్చే గొప్ప దేవుని సేవకుడు అయినప్పటికీ, దేవుడు ఉండమన్న చోట యోనా ఉండనప్పుడు ఏమైంది? అన్యులతో నీవు సోమరిపోతువి, లేచి నీ దేవుడికి ప్రార్థించు అని ఇతరులతో నీతులు చెప్పించుకోవాల్సినటువంటి పరిస్థితి యోనా జీవితంలో ఎదురయ్యింది. ఈరోజు నీవు కూడా దేవుడు చెప్పిన చోటు ఉండక, దేవుడు చెప్పిన మాట వినకపోతే నిన్ను కూడా సమాజము యోనా వలె చూస్తుంది. Even though you are baptized, even though you are belongs to a greatest church, మీ సంఘము 10,000 మంది కావచ్చు, మీ దేవుని సేవకుడు చనిపోయిన వారిని లేపిండేటువంటి గొప్ప ప్రవక్త అయి ఉండొచ్చు, నువ్వు ఒక పెద్ద డినామినేషన్కి చెందినవాడు అయి ఉండొచ్చు. దేవుని మాట, దేవుని యొక్క వాక్యము నీ హృదయములో లేకపోతే నీవు కూడా ఈరోజు యోనా వలె ఇతరులతో చెప్పించుకునే స్థితిలో మరి సముద్రపు కూపములోనికి, సముద్రములోని అడుగు భాగానికి భూమి గడియలు వేయబడి ఉన్నవి, నేను ఇంక ఎన్నటికీ పైకి ఎక్కి రాను, సముద్రపు నాచు నా తలకు చుట్టుకొని ఉన్నది అన్న యోనా వలె నీ జీవితము అంధకారములోనికి, అంధకార కూపములోనికి పడిపోకుండా ఉండాలంటే ఈరోజు దేవుడు వెళ్ళమన్న చోటు నినివే అయితే నువ్వు ఎక్కడికి పారిపోతున్నావు? నువ్వు నినివే వైపు ప్రయాణించక తర్షీషు వైపు నాకు ఎందుకు పరిగెడుతున్నావు? ఈరోజు నేను హెబ్రీయుడిని, సముద్రమునకు భూమినికిను సృష్టికర్త అయిన ఆకాశమందుండు దేవుడైన యెహోవా యందు నేను భయభక్తులు గలవాడనై ఉండి తాను యెహోవా సన్నిధిలో నుండి పారిపోతున్నాను అని చెబుతున్నటువంటి యోనా వలె ఉన్నావా? అయ్యా, మేము పలానా చర్చికి సంబంధించిన వాళ్ళం, గొప్ప పాస్టర్ మా పాస్టర్ గారు, ఆయన 10 మంది చనిపోయిన వారిని బ్రతికించాడు, గొప్ప గొప్ప అద్భుత కార్యాలు ఆకాశం నుండి అగ్ని గంధకాలను కురిపించాడు అని చెబుతూ మా తల్లిదండ్రులు గొప్ప ప్రార్థనాపరులు, మా తల్లిదండ్రులు గొప్ప సేవకులను చెప్పుకుంటూ ఈరోజు నీవు వ్యర్థమైనటువంటి చోట నివసిస్తే, వ్యర్థమైన వారితో కూర్చుండి, అపహాసులు కూర్చుండు చోట కూర్చుండి నీవు దేవుడికి అవమానకరమైన క్రియలు జరిగిస్తే ఈరోజు దేవుడు అంటున్నాడు, నీవు కూడా సముద్రపు కూపములోనికి, అంధకారములోనికి, చీకటిలోనికి ఇక ఎన్నటికీ పైకి ఎక్కి రాకుండా నీ భూమి గడియలు వెయ్యబడతాయని దేవుడు ఈరోజు హెచ్చరిస్తున్నాడు. రా బయటకు. ఎక్కడైతే దేవునికి విరోధంగా కార్యం చేస్తున్నావో ఆ కూపములో నుండి రా బయటకు. నీ ఒక్కడివే, నీ ఒంటరిగా దాన్ని సాధించలేవు. కానీ ఎలాగైతే యోనా సముద్ర గర్భంలో మత్స్యం కడుపులో నుండి మోకరించి ప్రభువా నేను పాపిని, నేను చేసినది తప్పు అని ఒప్పుకున్నాడో, దేవుడు ఆ మత్స్యముకు ఆజ్ఞయ్యగా ఆ మత్స్యము యోనాను సముద్రము నుండి నేలపైన క్రక్కి వేసినట్టుగా వాక్యం చూస్తా ఉన్నాం. ఈరోజు నీవు కూడా ఏ పాపపు స్థితిలో కూరుకుపోయి ఉన్నావో, దేవుడు ఏ చోటైతే ఉండొద్దన్నాడో ఆ చోట నీవు నలిగి విరిగి వేసారిపోయి రాలేక పడిపోయి బందీ గృహములో మాదిరిగా నీవు బంధించబడి ఉన్నావో అక్కడే ఆ క్షణమే నీవు మోకరించగలిగితే, ఈ వర్తమానం వింటున్న నీవు కన్నీరు కారుస్తూ ప్రభువా నన్ను ఈ బంధకానములో నుండి, ఈ తాగుడు బానిసత్వము నుండి, ఈ వ్యభిచారము నుండి ప్రభువా నన్ను నైనా ఈ భయంకరమైన అప్పుల ఊబి నుండి బయటపడే అని నువ్వు ప్రార్థించగలిగితే దేవుడు అంటున్నాడు, I will surely bless you, నేను నిశ్చయముగా ఆశీర్వదిస్తాను. దేవుడు అంటాడు కదా యోహాను సువార్త 15:6లో, ఎవడైనా నువ్వు నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగవలే బయట పారవేయబడి ఎండిపోవును, మనుషులు అటు వానిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును. ఎవరైతే నా యందు ఉండరో వారు ఎండిపోయి కాలిపోతారు.
ఎవరైతే నా యందు ఉంటారో, 15:5లో దేవుడు అంటాడు, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు, ఎవరు నా యందు నిలిచి ఉండునో నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును, నాకు వేరుగా ఉండి వారు ఏమీయో చేయలేరు. ఎవరు నా యందు నిలిచి ఉంటారో వారు బహుగా ఫలిస్తారు. ఎవరు నా యందు నిలిచి ఉండరో వారు పెరికి పారవేయబడతారు. వారు మనుషులు అటు వారిని పోగు చేసి కాల్చివేస్తారు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు నా సహోదరుడా. నువ్వెక్కడ ఉన్నావో దేవుడు నీ నడక, నీ పడక, నీ చర్యలన్నింటినీ గమనిస్తున్నాడు. ఈరోజు నువ్వు పశ్చాత్తాపడి, ప్రభువా నన్ను బయటపడేయి, ప్రభువా నన్ను బయటికి తీసుకురా, Lord bring me out of this bondages అంటే దేవుడు అంటున్నాడు, బంధింపబడిన వారిని విడిపించి వర్ధిల్లింప చేయగలవాడను. హల్లెలూయా. దేవుడు బంధించబడిన వారిని విడిపించి వర్ధిల్లింప చేస్తాడు. No one can remove you from your bondages. It is only one God, the Christ, Jesus of Nazareth. ఆయన ఒకడే ప్రభు, ఆయనే యేసుక్రీస్తు ప్రభు. ఈరోజు నా ప్రియమైన దేవుని సంగమా, ఏ స్థితిలో నువ్వు ఉన్నా, ఏ పాపములో నువ్వు ఉన్నా, ఏ అంధకారమైనటువంటి చీకటిలో నువ్వున్నా, ఏ తెగులులో నువ్వు చిక్కుబడి ఉన్నా, ఈరోజు దేవుడు అంటున్నాడు, మోకరిస్తే, కన్నీరు కార్చి ప్రార్థించగలిగితే ఈరోజు ఆ బంధకములో నుండి దేవుడు నిన్ను విడిపిస్తానంటున్నాడు. He will make you, set you free from all the bondages. ఆయన నిన్ను విడిపిస్తాడంటుండగా ఎవరు ఆయన విరోధంగా ఉండి ఫలించలేరు. ఆయనలో ఉన్నవారే ఫలిస్తారని దేవుని వాక్యం సెలవిస్తుండగా నా ప్రియమైన దేవుని సంగమా, మోకరించండి, తలలు వంచండి, పశ్చాత్తాపడండి. ప్రభువా నాయనా తండ్రి, వర్తమానం వింటున్నా ప్రతి ఒక్క బిడ్డ ప్రభువా మోకరించి నేను పాపి నేను ఒప్పుకుంటూ ఈ అప్పులలో నుండి, ఈ తాగుడులో నుండి, ఈ వ్యభిచారములో నుండి, ఈ సినిమాల నుండి, ఈ యొక్క మత్తు పానీయాల నుండి బయటికి రాలేకపోతున్నాను బాధపడుతున్నారు ప్రభువా, release them in the name of mighty God. యేసుక్రీస్తు యొక్క గొప్ప శక్తితో వారిని విడిపించి వర్ధిల్లింప చేయమని ప్రభువా, వారిని ఫలింప చేసిన ఆయన తండ్రి ప్రభువా, అరవదింతలు నూరింతలు వేయింతగా ఫలింప చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. Thank you one and all. God bless you all.